Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
I request first Sri P V Srinivas Rao to come to the dais for taking the oath.
అనే నేను.
పివి శ్రీనివాసరావు అనే నేను ఆత్మసాక్షిగా ప్రమాణం చేసి చట్ట ప్రకారం ఏర్పాటైన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసం, భక్తి శ్రద్ధలతో కట్టుబడి ఉంటానని, భారత సార్వభౌమాధికారం సమగ్రతను పరిరక్షిస్తానని, నాకు సాధ్యమైనంత వరకు విచక్షణతో, విజ్ఞానంతో, విశ్వాసంగా, భయం, పక్షపాత, దురభిప్రాయ రహితంగా పదవి బాధ్యతలు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
I request first Sri P V Srinivas Rao to come to the dais for taking the oath.
అనే నేను.
పివి శ్రీనివాసరావు అనే నేను ఆత్మసాక్షిగా ప్రమాణం చేసి చట్ట ప్రకారం ఏర్పాటైన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసం, భక్తి శ్రద్ధలతో కట్టుబడి ఉంటానని, భారత సార్వభౌమాధికారం సమగ్రతను పరిరక్షిస్తానని, నాకు సాధ్యమైనంత వరకు విచక్షణతో, విజ్ఞానంతో, విశ్వాసంగా, భయం, పక్షపాత, దురభిప్రాయ రహితంగా పదవి బాధ్యతలు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.